టువంటి జనసేన పార్టీకి మరొక విజయం ఇనానిమస్ విజయం ఇవాళ కాకినాడ రూరల్ మండలం పిల్ల అనంతలక్ష్మి గారు గారి నందిపాటి ఇవాళ మనకి నందిపాటి నందిపాటి అనంతలక్ష్మి గారు మన రూరల్ మండలం యొక్క అధ్యక్షురాలుగా ఎన్నికవడం జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారికి అట్లాగే మా ఎంపీటీసీలు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన నచ్చి మా స్ట్రెంత్ తక్కువ ఉన్నప్పటికీ కూడా మేము బలంగా మేము వెనకాల నిలబడతాం మనం కలిసి పనిచేద్దాం ప్రజాభివృద్ధి కక్షలో అన్ని మానుకుందాం ప్రజాభివృద్ధి దేహంగా వెళ్దాం వాళ్ళిద్దరు కూడా అదే దేహంగా వెళ్తా ఉన్నారు తొమ్మిది నెలలైనా ఎటువంటి కక్ష సాధ్యం చర్యలు ఎక్కడ చేపట్టకుండా పరిపాలన మీద దృష్టి పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి విధానం వాళ్ళు నచ్చి ఇవాళ మరొక ఏడుగురు మాతో పాటు జతకాలని జరిగింది మరొక ఇద్దరు ఇప్పుడు బయటకు కలిశారు రావడం లేనైంది తప్ప మొత్తం టోటల్గా పన్నెండు మంది ఇవాళ మేము వేళ ఉన్నాం మేము పన్నెండు మంది మంచి పరిపాలన అందిస్తారు అనంతలక్ష్మి గారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నారు ఎందుకంటే తిరుపతి గారు ఒక విధి విధానాలు నేను ఈ మధ్య మూడు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను అయినప్పటి నుంచి కూడా చాలా చక్కటి పద్ధతి పాటిస్తూ ఉన్నారు దంపతులు కాబట్టి ఈ మండలాన్ని కూడా అదే రీతిలో పరిపాలిస్తారని ఒక ఎంపీటీసీ యొక్క సపోర్ట్ ఎలా తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉంటా ప్రతి ఒక్క విషయం కూడా మన ప్రజాస్వామికంగా పూర్వంలా కాకుండా ప్రజాస్వామికంగా తోటి ఊరు పెద్దలతో మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకుని ఊరు బాగోగులు చూస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు నాతో ఎంపీటీసీలందరికీ కూడా మరొకసారి ధన్యవాదం తెలుపుకుంటున్నాను మా కూటమి ప్రభుత్వం తరఫున పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలతో మండలాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తామని మా శాసనసభ్యుల వారితో కలిసి ఎల్లవేళలా కృషి చేస్తానని వారికి మాటిస్తుంది మండల పరిషత్ అధ్యక్షులైనా శ్రీమతి శ్రీమతి కండిపో అనంత లక్ష్మి నేను నేను శాసనం ద్వారా శాసనం ద్వారా నిర్మించబడిన నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల భారత రాజ్యాంగం పట్ల నిజమైన నిజమైన నమ్మకం నమ్మకం మరియు మరియు విధేయత కలిగి విధేయత కలిగి ఉండి ఉంది నేను స్వీకరించబోతున్నా నేను స్వీకరించబోతున్నా విధిని విధిని నమ్మకంగా నమ్మకముగా నిర్వహించేదనని నిర్వహించేదనని భగవంతుని పేర భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను సత్యనిష్టతో సత్యనిష్టతో ధృవపరుచుతున్నాను ధృవపరుచుతున్నాను